ఉగ్రదాడికి సంబంధించి ముందే ఇన్ఫర్మేషన్ కేంద్రానికి ఉంది, అందుకే జమ్మూ కాశ్మీర్ పర్యటనను మోడీ రద్దు చేసుకున్నారు అన్నది మల్లికార్జున ఖర్గే చేసినటువంటి కామెంట్ చాలా సెన్సేషనల్ గా మారింది.
మల్లికార్జున ఖర్గే ఖర్గే గారు ఏమంటారు, ఈ యొక్క పహల్గామ్ దాడి గురించి ముందుగానే మోడీ గారికి తెలుసు, అందుకే వెళ్ళలేదు అంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అండి? ఒక జాతీయ పార్టీ జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ ఫ్లోర్ లీడరు, పెద్ద ఆయన, అనేక అనుభవం ఉంది. అంటే ఒక దేశ ప్రధానమంత్రి తెలిసి, అంటే పరోక్షంగా ఉగ్రవాదులతో కలిసి ఇటువంటి కార్యక్రమాలు కావాలని చేయించి ఇరవై ఆరు మంది హిందువుల్ని మతం పేరు మీద అడిగి చంపేసే కార్యక్రమాన్ని ప్రధానమంత్రికి తెలిసి అంటున్నారంటే, తెలిసి చేశారంటున్నారంటే ఆయన ఏమనాలి అసలు? అసలు ఆ దేశం ఆయన్ని చిత్కరించుకుంటది అన్నది కూడా ఆలోచన ఉండదా కాంగ్రెస్ పార్టీకి? ఇలాంటి విషయాల్లో కూడా గతంలో కూడా ఇలాగే శ్రీకాంత్ గారు పుల్వామా కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు కావాలని చేశారు అని చెప్పేసి అన్నారు, బీజేపీ చేసింది మోడీ గారు చేశారని చెప్పి. మొన్న పది రోజుల క్రితం Pakistan air vice chief marshal Aurangzeb కూడా చెప్పాడు ఆయన ప్రెస్ మీట్ ఓపెన్ గా, పుల్వామా చేసింది మేమే, it's our work అని చెప్పి చెప్పాడు ఆయన, ఓపెన్ గా ఒప్పుకున్నాడు. మరి ఏమంటారు? ఇటువంటి జరుగుతున్నప్పుడు కూడా దేశం మీద జరుగుతున్న దాడులు కూడా రాజకీయాన్ని ఎత్తుకునే పార్టీని అసలు ఏవి ఏ రకంగా ప్రజలు చూస్తారు? రెండు ఐఎంఎఫ్ నిధులు అన్నారు ఇందాక మీరు. ఐఎంఎఫ్ నిధులు వచ్చినప్పుడు భారతదేశం ఏం పట్టించుకోలేదు. ఎందుకు పట్టించుకోలేదు? ఇప్పుడు ఐఎంఎఫ్ నిధులు పాకిస్తాన్కి ఇప్పుడు దాకా ఇరవై ఐదు సార్లు ఇచ్చారు అన్న. రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా, బంగ్లాదేశ్ తో జరుగుతున్నప్పుడు కూడా, బంగ్లాదేశ్ ఏర్పాటప్పుడు కూడా అప్పుడు కూడా ఇచ్చారు, కార్గిల్ అప్పుడు ఇచ్చారు, ఇప్పుడు ఇస్తున్నారు. భారతదేశం వారి యొక్క డిసెంట్ ని, వ్యతిరేకతని మొన్న మీటింగ్ కూడా ఓపెన్ గా చెప్పారు. దానిలో ఓటింగ్ విధానం ఏంటంటే డిసెంట్ నో చెప్పేవాళ్ళు దాంట్లో ఉండక ఉండకూడదు, వాళ్ళు వాకౌట్ చేసేయచ్చు. ఎస్ చెప్పే వాళ్ళే ఉండాలి దాంట్లో, అక్కడ నిబంధన అలాగా. అందుకే మనం డిసెంట్ నమోదు చేసి మన వాళ్ళు బయటకు వచ్చారు. ఆ తర్వాత మళ్ళీ ఒత్తిడి కూడా తీసుకొచ్చారు. అందుకని పదకొండు కండిషన్స్ ఐఎంఎఫ్ నిధుల మీద పదకొండు కండిషన్స్ పెట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు. అది ఐఎంఎఫ్ అమెరికా ఇస్తున్న పనులు. దాన్ని మనం దాన్ని మెజారిటీ స్టేక్ హోల్డర్స్ కాదు, మెజారిటీ స్టేక్ హోల్డర్స్ అమెరికా సంబంధించిన వాళ్ళు, మన దేశస్తులు కాదు. సో దానిలో ప్రభుత్వాన్ని మీద విమర్శ చేయడం వల్ల ఉపయోగం ఏంటి?